సాధారణంగా ఇప్పుడు వేసవి మే అనంతరము మనం చూసుకుంటే చాలా ఎక్కువ వర్షపాతం నమోదైంది గత సంవత్సరాలతో పోల్చుకుంటే. ఈ వర్షాలు కూడా అంటే తీవ్రమైన మార్నింగ్ అంతా తీవ్రమైన ఎండలుండి మధ్యాహ్నం సమయానికి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యి పిడుగుపాట్లు గట్రా సంభవిస్తున్నాయి. అందువల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఈ పిడుగులు పిడుగుపాటుకు గురవ్వకుండా సురక్షితమైన ప్రదేశాల్లో ఉండాలి. అదేవిధంగా చెట్లు దగ్గర కానీ బయట బహిరంగ ప్రదేశాల్లో కానీ ఉండకూడదు. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా ఈ సెలవులు స్కూళ్ళ సెలవుల దృష్ట్యా తల్లిదండ్రులు కూడా వాళ్ళు బయటికి వెళ్ళకుండా జాగ్రత్తగా చూసుకొని ఈ మూగజీవాలు కానీ మన ప్రాణ అదే మానవ ప్రాణహాని కానీ నష్టము జరగకుండా మనము అన్ని రకాలుగా మనం అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నానండి. తర్వాత మాన్సూన్స్ కూడా ఎంటర్ అయిపోయాయి కాబట్టి అల్పపీడనము అవన్నీ ఉండడం వల్ల భారీ వర్షాలు అలర్ట్ కూడా heavy rains ఉండడం వల్ల ఈ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు ఉండడం వల్ల ప్రజలందరూ కూడా ఖచ్చితంగా అటువంటి వాతావరణానికి అప్రమత్తమై సురక్షితమైన ప్రదేశాల్లో ఉండాలి. ఎటువంటి ప్రాణ నష్టం కానీ మూగజీవాల నష్టం కానీ జరగకూడదని నేను కోరుకుంటున్నాను.